Hello friends, RS tutorial YouTube channel స్వాగతం. నిన్ననే గ్రూప్ 3 ప్రిలిమినరీకి అయితే రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో న్యూస్లో వచ్చిన అతి ముఖ్యమైన అప్డేట్ని చూద్దాం. సో మే 1 నుంచి కొత్త నోటిఫికేషన్లు, 2-3 రోజుల్లో గ్రూప్ 2 ప్రిలిమినరీ కీ అని చెప్పేసి tgpsc chairmen Burra Venkatesham గారు చెప్పారు. దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే చూద్దాము. మే నుంచి కొత్త ఉద్యోగ ప్రకటనలు, 2 విడతల పరీక్షలుంటే గరిష్టంగా ఏడాదిలోపు నియామకాలు, 10వ తేదీలోపు గ్రూప్ 2 ప్రాథమిక కీ, గ్రూప్ 2, 3 పరీక్షలో పేపర్ల సంఖ్యపై అధ్యయనం, tgpsc chairmen వెల్లడి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పేపర్లు గ్రూప్ 2లో 4 పేపర్లు, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి. సో ఇక్కడ సిలబస్ ఎక్కువైంది, ఇన్ని పేపర్లు అవసరం లేదనే అభిప్రాయాన్ని చెప్పినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఏవైనా మార్పులు వస్తాయనేది చూడాలి. 2-3 రోజుల్లో గ్రూప్ 2 ప్రిలిమినరీకి మార్చి నెలాఖరులోగా అన్ని పరీక్షల ఫలితాలు, ఇకపై రిజల్ట్స్ కోసం ఏండ్ల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి చైర్మన్ గారు చెప్పారు. రాష్ట్రంలో మే 1 నుంచి కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేయనున్నట్టు tgpsc chairmen తెలిపారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం ఖాళీలను భర్తీ చేస్తాము. మార్చి 31 వరకు అన్ని శాఖల నుండి ఖాళీల వివరాలు సేకరిస్తామని చెప్పారు. ఇదే విషయమై సర్కార్కు లేఖ రాయనున్నట్లు వెల్లడించారు. ఏప్రిల్ నెలలో రోస్టర్ పాయింట్లను పరిశీలించి మే నెలలో నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. 2 రోజుల్లో గ్రూప్ 2 సంబంధించిన ప్రిలిమినరీ కీ రిలీజ్ చేస్తామని తెలిపారు. మంగళవారం tgpsc ఆఫీస్లో మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న పెండింగ్ నోటిఫికేషన్ల ప్రక్రియను త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, గ్రూప్ 3 కీ వచ్చింది. ఈ నేపథ్యంలో గ్రూప్ 2 కీ కూడా 2 రోజుల్లో రాబోతున్నట్టు మనకు అఫీషియల్గా తెలిసింది. సో దీనికి సంబంధించి ఇంకా అప్డేట్ని అయితే చూద్దాము. ఎందుకంటే మనం ఎగ్జామ్స్ రాసిన తర్వాత అసలు వారం లేదా 10 రోజుల్లోనే కీ రిలీజ్ చేయాలని భావిస్తాం. ఇలాంటిది లేట్ అయింది. సో భవిష్యత్తులో ఇట్లా లేట్ కాకుండా చర్యలు తీసుకుంటాము, మార్పులు తెస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి చూద్దాం మనం ఇక్కడ. నేడు సిడిపిఓ ప్రిలిమినరీకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖలో సిడిపిఓ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షకు సంబంధించి కీని అధికారులు రిలీజ్ చేశారు. గురువారం ఈ ప్రిలిమినరీకి వెబ్సైట్లో ఉంటుందని స్పష్టం చేశారు. 11వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు వచ్చిన అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తామని, ఆలస్యంగా వచ్చిన వాటిని పరిగణలోకి తీసుకోమని స్పష్టం చేశారు. అయితే గ్రూప్ 3కి సంబంధించి tgpsc రిలీజ్ చేసిన ఈ కీ మనం ఈ వెబ్సైట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ నెల 12 సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. సో 1363 పోస్టులకు గాను గతేడాది నవంబర్ 17 తేదీలో 1401 పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్స్ నిర్వహించగా 5,36,000 మందికి గాను కేవలం 2,69,000 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. So TGPSC ID, hall ticket number ద్వారా కీని చూసుకోవచ్చని, చెక్ చేసుకోవచ్చని TGPSC సెక్రటరీ నవీల్ నికోలస్ వెల్లడించారు. సో అభ్యంతరాలు ఏమైనా ఉంటే మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఫలితాలు కూడా విడుదల. సో ఈ ఫలితాలను tgpsc విడుదల చేసింది.
7 జోన్ల పరిధిలో ఎంపికైన 171 మంది అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. టీపీబీఓ ఉద్యోగాలు 2023 జూలైలో పరీక్షలు నిర్వహించారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు సిడిపిఓ, టీపీబీఓ, అదేవిధంగా గ్రూప్ 3 కీకి సంబంధించిన వివరాలు. సో తర్వాత మనకు చైర్మన్ గారు చెప్పిన కొన్ని అంశాలను మనం చూస్తే, బోర్డులోని ఖాళీలను నింపుతాం, ప్రశ్నపత్రాల లీకేజీ కాకుండా పేపర్ సెట్టింగ్ ఎవరికీ తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటాం, లీకేజీకి అవకాశం లేకుండా పరీక్షకు ఒక్కరోజు ముందు ప్రశ్నపత్రాలను సెట్ చేసేలా క్వశ్చన్ బ్యాంక్ సిద్ధం చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలిపారు. tgpsc కార్యాలయంలో సిబ్బంది కొరత ఉందని ఇటీవలే ప్రభుత్వం పలు పోస్టులు మంజూరు చేసిందన్నారు. కొత్త వాళ్ళు వచ్చేదాకా 87 మంది డిప్యూటేషన్పై తీసుకుంటామని చెప్పారు. దీనికోసం సుమారు 600 దరఖాస్తులు వచ్చాయని, సంక్రాంతి నాటికి వారిని నియమించుకుంటాము. ఉద్యోగ పరీక్షల నియామక ప్రక్రియను పరిశీలించేందుకు ఇటీవల ఢిల్లీలోని యూపీఎస్సీ, ఎస్ఎస్సికి వెళ్ళి పరిశీలించి వచ్చామని, యూపీఎస్సీ ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్స్ ఉంటాయని, ఎస్ఎస్సిలో ఇంటర్వ్యూ లేదని, పరీక్షల ఆధారంగా నియామకాలు ఉంటాయని వివరించారు. ఈ నెల 11, 12న బెంగళూరులోని నేషనల్ లెవెల్లోని అన్ని రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ ఉంది. తద్వారా వివిధ రాష్ట్రాల్లో అమలు చేసిన ఈ విధానాలను తెలుసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలిపారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆయా శాఖలు చూసుకుంటే బాగుంటుంది. ప్రిలిమినరీకి, ఫైనల్కి లాంటివి వాటిపై పునరాలోచన చేస్తున్నట్టు బుర్రా వెంకటేశన్ తెలిపారు. యూపీఎస్సీ ఏనాడు కీని రిలీజ్ చేయదు, పరీక్ష పెట్టిన వారిపై నమ్మకం లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రక్రియను ఉద్యోగం వచ్చాక ఆయా శాఖలు చూసుకునేలా ఉంటే బాగుంటుందని తెలిపారు. గ్రూప్ 2 సిలబస్ తగ్గింపు, ఇక్కడ మెయిన్గా చూడండి చివరిలో గ్రూప్ 2, 3లో పరీక్షల సంఖ్య తగ్గింపుపై ఆలోచన చేస్తున్నాము. ఇటీవల గ్రూప్స్ పరీక్షలో ఏపీకి చెందిన అంశాలు ఎక్కువగా రావడాన్ని ఆ పేపర్లో ఉన్న సిలబసే కారణమని వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ 3కి అదేవిధంగా 2 రోజుల్లో గ్రూప్ 2కి రాబోతుంది. ఇక ఇవన్నీ పూర్తయిన తర్వాత సిలబస్లో మార్పులు చేర్పులు చేసి ఈ కీ ఇచ్చే విధానంలో కావచ్చు, అన్నింటిలో యూపీఎస్సీ, ఎస్ఎస్సి, మిగతా స్టేట్ల పబ్లిక్ సర్వీస్ కమిషన్ల విధానాలను స్టడీ చేసి మే 1 నుంచి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నట్టుగా చైర్మన్ గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజున్న మేజర్ అప్డేట్. సో వీడియో గిన నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much. జై హింద్.